డిసెంబర్ నెల అనగానే ప్రపంచవ్యాప్తంగా అందరికీ గుర్తొచ్చేది christmas. christmas శుభాకాంక్షలతో ప్రపంచమంతా కూడా ఉర్రూతలూగితే శాంటాక్లాస్ గిఫ్ట్ ఇస్తాడంటూ ఆ గిఫ్ట్ల కోసం చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ల వరకు కూడా christmas అనగానే ఏదో గిఫ్ట్లు వస్తాయి, లేదా కలర్ఫుల్గా పండుగ జరుపుకుంటారు, లైటింగ్స్ ఉంటాయి, ఆట పాటలు అంటూ అటు సాధారణ ప్రజల నుండి celebrities వరకు christmas వేడుకల్లో పార్టిసిపేట్ చేస్తారు. ఇక్కడ కులం మతానికి సంబంధం లేకుండా అన్ని మతాల వాళ్ళు కూడా christmas శుభాకాంక్షలు తెలియజేసుకోవడంతో పాటు చర్చిలకు వెళ్ళి వాళ్ళ ప్రార్థనా కార్యక్రమంలో, పండుగ కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటు celebrities అయితే ప్రత్యేకంగా christmas వేడుకలు అంటూ వాళ్ళ ఇళ్లల్లో కూడా సెలబ్రేట్ చేసుకుంటారు christmas వేడుకల్ని. ఇంతవరకు బాగానే ఉంది. సెక్యులర్ భారతదేశంలో christmas ని అన్ని మతాల వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవడంలో తప్పే ఉంది, ఎందుకు చేసుకోకూడదు? సో చేసుకుంటే తప్పేంటి, అందులో ఏంటి, దేవుడే కదా, అన్ని దేవుళ్ళు ఒకరే కదా, సో ఇదంతా ఒకటే. ఓకే, సెక్యులర్ భారతదేశంలో ప్రతి పండుగని సెలబ్రేట్ చేసుకునే హక్కు భారతీయులందరికీ ఉంది. అయితే చిన్న డిఫరెన్స్ మాత్రమే ఇక్కడ కనబడుతుంది. ఏంటి అంటే ఇక్కడ christmas వేడుకల్ని భారతదేశంలో ఉన్న అన్ని మతాల వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు. అదేవిధంగా దసరా, దీపావళి, సంక్రాంతి లాంటి హిందూ పండుగల్ని కూడా చాలామంది సెలబ్రేట్ చేసుకుంటారు. డిఫరెన్స్ అంతా ఒకటే. ఇక్కడ ఏంటంటే గణపతి పండుగ వచ్చింది అనుకోండి, పొల్యూషన్ అనేది స్పష్టంగా ఫస్ట్ వినపడుతూ ఉంటుంది. అంటే మట్టి గణపతులే చేయాలి, లేదా వాటర్ పొల్యూట్ అయిపోతాయి, అలాగే భజనలు అని స్పీకర్స్ పెడతారని, పాటలు వేస్తారని, డాన్సులు చేస్తారని, ఇలా పెట్టే ప్రసాదం దగ్గర నుండి విగ్రహం వరకు, నిమజ్జనం వరకు ప్రతిదీ కూడా కాంట్రవర్సీ చేసి ఇక్కడ పర్యావరణ ప్రియులందరూ కూడా అదే పండుగ రాగానే పర్యావరణ ప్రియులందరికీ కూడా ఆ పొల్యూషన్ అనేటువంటి ఆ ఆలోచన అనేది రావడం, పండుగల్ని సెలబ్రేట్, విగ్రహారాధన గురించి మాట్లాడడం, విగ్రహారాధన అవసరమా అని మాట్లాడడం, వినాయకుడిని కూడా తమ తమ భక్తిని బట్టి, తమ తమ ఇంట్రెస్ట్ని బట్టి రకరకాల ఆకారాలతో పూజించుకునేటువంటి వినాయక మండపాలలో ఉన్న వినాయకుల విగ్రహాలను కూడా ట్రోల్స్ చేయడం లాంటివి విపరీతంగా జరుగుతాయి. యాజ్ it ఈస్గా దీపావళి వచ్చినా కూడా దీపావళి రాకముందే celebrities దగ్గర నుండి సాధారణ ప్రజల వరకు కూడా పొల్యూషన్ అనేది, పటాకాలు కాల్చకూడదు, దీపాలు కూడా ఆయిల్ వేసుకున్న దీపాలు మాత్రమే వెలిగించాలి, అసలు ఇది మన సాంప్రదాయం, సరే పటాకాలు అనేసరికి పొల్యూషన్ అనేది వినబడుతూ ఉంటుంది. ముఖ్యంగా చాలామంది నాస్తికులు అని ప్రపంచానికి నాస్తికులుగా కనబడుతున్న అంతర్గతంగా ఉన్నటువంటి హిందూ ద్వేషులు ఎవరైతే ఉంటారో, బయటకు మాత్రమే వాళ్ళు నాస్తికులుగా కనబడతారు, కానీ వాళ్ళు christmas లాంటి వేడుకలు జరుపుకుంటారు, christmas లాంటివి పండుగలు జరుపుకుంటారు. christmas కావచ్చు, ముస్లిమ్స్ జరుపుకునేటువంటి పండుగలు కావచ్చు, వాళ్ళకి ఎటువంటి అభ్యంతరాలు ఉండవు. కానీ వాళ్ళు నాస్తికులు, వాళ్ళకి దేవుడు అంటేనే నమ్మకం ఉండదు అని బయటికి చెప్పుకున్న అంతర్గతంగా హిందూ ద్వేషులుగా ఉండి హిందూ పండుగలు వచ్చాయంటే చాలు, హిందూ సాంప్రదాయంలో ఈవెన్ బతుకమ్మ దగ్గర నుంచి కూడా ప్రతిదీ ఒకటి కాంట్రవర్సీ చేస్తూ, దాన్ని ఎగతాళి చేస్తూ, దాన్ని మీద ట్రోల్స్ చేస్తూ, ఆ పెరియార్ లాంటి వాళ్ళని ముందుకు తీసుకొచ్చి నాస్తికులు పెరియార్ చేతిలో గణపతి విగ్రహాన్ని ఆయన పగలగొడుతున్నటువంటి ఒక ఫోటోను తీసుకురావడం. మరి ఆ విగ్రహారాధన అనగానే ఈరోజు మరి యేసుక్రీస్తు విగ్రహం కూడా విగ్రహమే కదా, శిలువ పూజ కూడా ఒక వస్తు పూజే కదా. మరి ఇలాంటివన్నీ పక్కన పెట్టి కేవలం హిందూ పండుగలు మాత్రమే పొల్యూషన్ లాంటి కానీ, విగ్రహారాధన లాంటి కానీ ఒక కాంట్రవర్సీస్ అన్ని కూడా గుర్తు చేసుకున్నటువంటి నాస్తికులు ఎవరు కూడా christmas లాంటి వేడుకల గురించి మాట్లాడరు. సాధారణంగా హిందువులు కూడా ఎప్పుడు కూడా ఒకరి పండుగల గురించి కానీ, ఒకరి మతం గురించి కానీ, ఒకరి అలవాట్ల గురించి కానీ, ఒకరి ఆహారపు అలవాట్ల గురించి కానీ ప్రత్యేకంగా మాట్లాడింది ఉండదు. కానీ వీళ్ళు మాత్రం పండుగ వచ్చినా, ఏదైనా సెలబ్రేట్ చేసుకున్నా, కట్టు బొట్టు విధానం దగ్గర నుండి, జరుపుకునే పండుగ విధానం దగ్గర నుండి, చేసుకునే ప్రసాదం వరకు, తీసుకున్నటువంటి భోజనం వరకు కూడా, అంటే మన సందర్భాలలో చాలా వరకు హిందూ దేవతలలో మనకి జంతు బలి అనేది సాధారణంగా జరుగుతూ ఉంటుంది. అలాగే ఆల్కహాల్, ఇప్పుడు బోనాలు లాంటివి అయితే ఆల్కహాల్, అలాగే జంతు బలి అనేది సాధారణంగా జరుగుతూ ఉంటాయి. మరి christmas వేడుకలు ప్యూర్ వెజ్ వేడుకలు ఏం కాదు కదా, మాంసమే కదా. christmas క్రిస్టియన్స్ కూడా మాంసమే విపరీతంగా తింటారు కదా, అంటే పండుగ సెలబ్రేషన్లో మాంసం అనేది ఉంటుంది కదా. ఇక్కడ ఎప్పుడు కూడా అబ్జెక్షన్ కానీ, ఇక్కడ ఎక్కడ కూడా ఒక కాంట్రవర్సీ కానీ ఎప్పుడు కూడా కనిపించదు. ఎందుకు కనిపించదు అంటే నిజమైన హిందువులు ఎవరు కూడా వాళ్ళ యొక్క మతం గురించి కానీ, మతం యొక్క ఆచారాల గురించి కానీ, వాళ్ళ పూజా విధానాల గురించి కానీ ఎప్పుడు కూడా విమర్శించరు. ఎటు వచ్చి విమర్శించే వాళ్ళంతా ఎవరు అంటే నాస్తికుల రూపంలో ఉన్నటువంటి హిందూ ద్వేషులే. వాళ్ళు ఎలాగూ ఇది హిందూ పండుగ కాదు కాబట్టి దీని గురించి విమర్శించడం కానీ, దీని గురించి ట్రోల్ చేయడం కానీ, దీని గురించి ఏదైనా కాంట్రవర్సీ తీయడం కానీ జరగదు. ఎందుకంటే వాళ్ళు కేవలం హిందూ ద్వేషులు మాత్రమే, కానీ నాస్తికులుగా ప్రజలకి మాత్రం కనబడుతుంటారు. ఈరోజు celebrities దగ్గర కూడా అందరూ కూడా christmas వేడుకల్ని జరుపుకోవడం, విశేష చెప్పుకోవడం నిజంగా ఎంత మంచి వాతావరణం అంటే, christmas వేడుకలు కేవలం ఒక మతానికి సంబంధించి మాత్రమే జరుపుకుంటారు, మిగతా వాళ్ళు దాన్ని కాంట్రవర్సీ చేసి దాన్ని ఏదో విమర్శలు చేస్తారు అనేటువంటి విధానమే అయితే christmas ఎక్కడ కూడా అలాంటివి జరగలేదు. ఎందుకంటే హిందూ అనేవాడు ఎప్పుడు కూడా ఇతర మతాల్ని ద్వేషించడం కానీ, ఇతర మతాల్ని విమర్శించడం కానీ, హేళన చేసే విధంగా మాట్లాడడం, అది సెక్యులర్ భారతదేశం అంటారు కదా. సెక్యులర్ భారతదేశంలో నిజంగా కూడా సెక్యులర్ భారతదేశమే అయితే మరి హిందూ పండుగల్ని ఎందుకు విమర్శిస్తారు? హిందూ దేవుళ్ళని ఎందుకు ఎగతాళి చేస్తారు? గణపతి పుట్టుక నుండి అయ్యప్ప స్వామి దగ్గర నుండి ప్రతి ఒక్కటి ఎగతాళిగా ఎందుకు మాట్లాడతారు? మరి ఈ మాట్లాడిన వాళ్ళందరూ కూడా మిగతా పండుగల గురించి ఎందుకు మాట్లాడరు? నిజంగా వాళ్ళు నాస్తికులా? కాదు, నాస్తిక రూపంలో ఉన్నటువంటి హిందూ ద్వేషులు. ఇప్పటికైనా ఆ అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు ఎవరున్నారో, అయ్యా నాస్తికుల రూపంలో ఉన్నటువంటి మీరు హిందూ ద్వేషులు ఎవరైతే ఉన్నారో కనీసం ఇప్పటికైనా చూడండి, christmas ని ఎంత హాయిగా సెలబ్రేట్ అయిపోయింది. ఎందుకు? ఎవరు కూడా కాంట్రవర్సీ చేయలేదు కాబట్టి, ఎగతాళి చేయలేదు కాబట్టి. దయచేసి ఇప్పటికైనా సెక్యులర్ భారతదేశంలో హిందువులు ఏ విధంగా అయితే ఉన్నారో మీరు కూడా అదే విధంగా అన్ని పండుగల్ని, అందరి దేవతల్ని, అన్ని మతాలని అదే విధంగా గౌరవించడం నేర్చుకుండి. మీ నాస్తికలు అనేటువంటి ఒక ముసుగు తొలగించి హిందూ ద్వేషులని స్పష్టంగా అనిపించే, కనీసం మీరు ఏదైనా ఒక మతానికి అఫీషియల్గా మీ పలానా మతం వాళ్ళం, పలానా దేవుణ్ణి పూజ చేసుకుంటాం అనేటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్పండి. కానీ ఇలా నాస్తికుల రూపంలో ఉండి సైన్స్ గురించి మాట్లాడుతూ హిందూ పండుగల్ని విమర్శించే వాళ్ళు దయచేసి ఇప్పటికైనా ఆలోచించాలి. నిజానికి christmas వేడుకల్ని విమర్శించడానికి, ఎగతాళి చేయడానికి ఏమీ లేవా? ఒకసారి మనం అల్లెలూయా పాటల్ని మనం ఒకసారి, ఒకప్పుడు ఒక ప్రార్థనలు ఉండేవి, కానీ ఈ రోజు మనం ఎన్నో సినిమా పాటలన్నీ కూడా ఈరోజు యేసు ప్రభు యేసు నామాన్ని మధ్యలో పెట్టేసి సినిమా పాటలన్నీ కూడా యేసు ప్రభు పాటలతో పాడుతున్నారు కదా. దాన్ని ట్రోల్ చేయాలంటే ఎంతసేపు ట్రోల్ చేయకూడదా? ఇప్పుడు christmas వేడుకలు కూడా ఇప్పుడు నాన్ వెజ్తో కూడుకున్నటువంటి వేడుకలే కదా, విగ్రహారాధనే కదా. సో ఇలాంటివన్నీ కూడా ఇలా ఎన్నోసార్లు ఎన్నో సందర్భాలలో ప్రార్థనల కోసం యాక్టింగ్ నేర్పుతున్నటువంటి చర్చిలు కానీ, వాళ్ళు ఆ సమయంలో యాక్టింగ్ చేస్తున్నటువంటి వాళ్ళకి ఏదో ప్రభు ఆదేశం వచ్చినట్టుగా యాక్టింగ్ చేస్తున్నటువంటి వీడియోలు కూడా మనం ఎన్నో చూసాం. ఇవన్నీ ట్రోల్ చేయాలంటే చేయొచ్చు కదా, కానీ ఒక గౌరవం, నిజమైన హిందువు ఇతరుల యొక్క మనస్తత్వాన్ని కానీ ఇతరుల యొక్క మత విధానాలని గౌరవిస్తాడు కాబట్టి ఎక్కడ ట్రోల్ చేయలేదు. ఇప్పటికి కూడా నాస్తిక ముసుగు వేసుకున్నటువంటి హిందూ ద్వేషుల్లారా, హిందూ పండుగల్ని కూడా గౌరవించండి, హిందువుల్ని కూడా గౌరవించండి, ఎవరి ఆచారం వాళ్ళది. మరి ఇంకొక మాట కూడా చెప్పాలి అనుకున్నాను నేను. ఇప్పుడు ఆలయాలలో పూజ చేసుకునే పూజారులని, బ్రాహ్మణుల్ని టార్గెట్ చేస్తూ ఆ గర్భగుడిలోకి మనం ఎందుకు మాకు అలౌ చేయరు, ఆ గర్భగుడిలోకి మాకు ఎందుకు పోనివ్వరు, కేవలం బ్రాహ్మణులు మాత్రమే పూజ ఎందుకు చేయాలి అనేటువంటి నినాదాన్ని పదే పదే వినిపిస్తున్నటువంటి నాస్తికులు మరి ఈ christmas వేడుకల్లో కూడా ఇప్పుడు ముస్లింలో కూడా మత పెద్దలు అనే వాళ్ళు కొందరు ఉంటారు, వాళ్ళకి ఒక లిమిట్ ఉంటుంది. మరి వాళ్ళ స్థానంలోకి ఆ ముస్లింలు అందరూ కూడా వెళ్ళలేరు కదా. ఆ మత పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉన్నటువంటి బాధ్యత ప్రకారం, వాళ్ళకున్న సిస్టమేటిక్ ప్రకారం వాళ్ళ బాధ్యతలు ఏంటో వాళ్ళు చూసుకుంటారు. క్రిస్టియన్స్లో ఉన్నటువంటి మత పెద్దలు ఎవరైతే ఉన్నారో, ఫాదర్స్ అంటాం మనం, ఫాదర్ వాళ్ళు అంటే పాప ప్రక్షాళన, పాపులని క్షమించడం, ప్రార్థనలు జరిపించడం, మతాన్ని అటు స్వీకరించే వాళ్ళకి ప్రత్యేక పూజలు చేసి మత స్వీకరణ చేయడం, ఇలాంటివన్నీ కూడా ఆ మత పెద్దలు చేస్తారు కదా. మరి ఆ జోన్లోకి ఆ మతంలో ఉన్నటువంటి ఇతర ప్రజలు ఎందుకు అక్కడ దాకా వెళ్ళరు అంటే, ప్రతి మతంలో కూడా ఆ మతానికి సంబంధించిన పెద్దలు అనేవాళ్ళు ఉంటారు. వాళ్ళకున్నటువంటి పరిధిలోకి అందరూ రావడానికి ఉండదు, దానికి కొన్ని అర్హతలు ఉంటాయి. సో ఇంత పరిజ్ఞానం కూడా ఈ నాస్తికులకు ఎందుకు లేదు? ఎంతసేపు బ్రాహ్మణ వాళ్ళ మీద ఏడుస్తూ ఆ గర్భగుడిలోకి మమ్మల్ని ఎందుకు అలౌ చేయరు అన్నటువంటి వాదిస్తున్నటువంటి నాస్తికులు మరి ఈ ప్రార్థనలు జరిపించే మత పెద్దలు నేనే ఎందుకు కాకూడదు అని ఎందుకు అనుకోరు? ఎందుకు ఆ ప్రార్థన, ఆ ఫాదర్ని ప్రతి ఒక్కరు ఫాదర్గానే అవ్వాలి అని ఎందుకు వాదించారు? ఆలోచించండి. నిజమైన హిందువు ఎప్పుడు కూడా ఇతర మతాల్ని కానీ, ఇతర మత విధానాలని కానీ, పూజా విధానాలను కానీ ఎప్పుడు విమర్శించడు. సమస్య నాస్తిక ముసుగు వేసుకున్న హిందూ ద్వేషుల వల్లే.